Rajya Sabha సభ్యుడు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి వైసీపీకి గుడ్ బై చెప్పడానికి ఎన్నో కారణాలున్నా మాజీ మంత్రి అనిల్ కుమార్ యాదవ్తో వచ్చిన విభేదాలే ప్రధాన కారణమని తెలుస్తోంది. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో జిల్లాలోని పది అసెంబ్లీ స్థానాల్లో వైసీపీ అభ్యర్థులను గెలిపించడంలో వేమిరెడ్డిదే కీలక పాత్ర. ఇతర నియోజకవర్గాల కంటే నెల్లూరు సిటీలో టీడీపీ తరఫున మాజీ మంత్రి నారాయణ పోటీ చేయడంతో వేమిరెడ్డి ఎక్కువ దృష్టి పెట్టి అనిల్ కుమార్ యాదవ్ విజయానికి పనిచేశారు. వైసీపీ అధికారంలోకి వచ్చాక అనిల్తో పాటు మేకపాటి గౌతమ్ రెడ్డికి జగన్ కేబినెట్లో మంత్రి పదవులు దక్కాయి. అనిల్ మంత్రి అయ్యాక ఇతర నేతలతో వ్యవహరించే తీరులో మార్పు వచ్చింది. ఎన్నికలకు ముందు ఏ చిన్న విషయమైనా వేమిరెడ్డితో చర్చించే అనిల్ తర్వాత స్వతంత్రంగా వ్యవహరిస్తూ వచ్చారు. నెల్లూరు జిల్లాలో అనిల్ అనుచరుల అక్రమాలను ఆపేయాలని వేమిరెడ్డి చెబితే ఆయన నుంచి స్పందన రాలేదు. దాంతో సీఎం జగన్ దృష్టికి తీసుకెళ్లారు. జగన్ నుంచి కూడా రెస్పాన్స్ లేకపోవడంతో వేమిరెడ్డి కామయ్యారు. ఈ ఫిర్యాదు తర్వాత అనిల్ కుమార్ యాదవ్ వేమిరెడ్డి మధ్య అంతరం పెరిగింది. కేబినెట్ పునర్వ్యవస్థీకరణ తర్వాత అనిల్ స్థానంలో కాకాని గోవర్ధన్ రెడ్డికి అవకాశం లభించింది. అప్పటి నుంచి కాకానితో వేమిరెడ్డి సన్నిహితంగా ఉన్నారు. ఇది అనిల్ వర్గంలో తీవ్ర అసంతృప్తిని రగిలించింది. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి పుట్టినరోజు సందర్భంగా నెల్లూరు సిటీలో వేసిన ఫ్లెక్సీలు చించేయడం మరో వివాదంగా మారింది. అనిల్ వర్గీయులే ఈ పని చేశారని అప్పట్లో ఆరోపణలు వచ్చాయి. కాకాని మంత్రి పదవిని చేపట్టాక జిల్లా పార్టీ అధ్యక్షుడిగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డికి జగన్ బాధ్యతలు అప్పగించారు. జిల్లా పార్టీ అధ్యక్షుడి హోదాలో కార్యక్రమాలు చేపట్టినా అనిల్ ఏనాడు అటెండ్ కాలేదు. వచ్చే ఎన్నికల్లో నెల్లూరు లోక్సభకు పోటీ చేయాలని వేమిరెడ్డిని జగన్ కోరారు. మొదట్లో ఒప్పుకోలేదు. తర్వాత జగన్ ఒత్తిడితో ఓకే చెప్పారు. నెల్లూరు లోక్సభ పరిధిలోని అసెంబ్లీ నియోజకవర్గాల్లో పార్టీ పరిస్థితిని సమీక్షించిన వేమిరెడ్డి నెల్లూరు సిటీ, కావలి, ఉదయగిరి నియోజకవర్గాల్లో అభ్యర్థులను మార్చాలని పార్టీ అధిష్టానాన్ని కోరారు. దీంతో వచ్చే ఎన్నికల్లో అనిల్ కు నెల్లూరు సీటు దక్కదని ప్రచారం జరిగింది. ఆ స్థానంలో వేమిరెడ్డి భార్య ప్రశాంతిరెడ్డి పోటీ చేస్తారనే టాక్ వచ్చింది. తమ నేతను లక్ష్యంగా చేసుకుని వేమిరెడ్డి ఇలా చేస్తున్నారని అనిల్ వర్గీయులు అప్పట్లో పరోక్షంగా విమర్శలు చేశారు. కొన్ని రోజుల తర్వాత సీఎం జగన్తో సమావేశమై వచ్చే ఎన్నికల్లో నెల్లూరు సిటీ నుంచే తాను పోటీ చేస్తానని, ఎవరూ అడ్డుకోలేరంటూ పరోక్షంగా వేమిరెడ్డిపై విమర్శలు చేశారు అనిల్ కుమార్ యాదవ్. కార్యకర్తల ఆత్మీయ సమావేశంలో తన స్థానంలో రాజమాతను అంటే వేమిరెడ్డి భార్య ప్రశాంతి రెడ్డిని తేవాలని చూస్తున్నారని విమర్శలు చేశారు. అభ్యర్థులను మార్చాలన్న సూచన అధిష్టానం పట్టించుకోకపోవడంతో కొన్ని రోజులు రాజకీయ కార్యక్రమాలకు వేమిరెడ్డి దూరంగా ఉన్నారు. తర్వాత వేమిరెడ్డిని జగన్ పిలిపించి మాట్లాడాక నెల్లూరులో ఎన్నికల ప్రచారం మొదలుపెట్టారు. ఆ టైంలోనే గూడూరు డివిజన్లో తెల్లరాయి తవ్వకాల బాధ్యతలను అనిల్ కుమార్ కు అప్పగించారు. అనధికారికంగా ప్రభుత్వ భూములతో పాటు అటవీ, ప్రైవేట్ భూముల్లోనూ మైనింగ్ మొదలుపెట్టారు. నిత్యం వందల లారీల్లో తెల్లరాయిని చెన్నై పోర్టుకు తరలించారు. ప్రభుత్వ అనుమతులు తీసుకుని మైనింగ్ చేస్తున్న యజమానులు కూడా తెల్లరాయిని అనిల్ వర్గీయులకే అమ్మాలని సూచించారు. బహిరంగ మార్కెట్లో టన్ను తెల్లరాయి రేటు ఇరవై వేల నుంచి ముప్పై వేల రూపాయలుంటే అనిల్ వర్గీయులకు ఏడు వేలకే అమ్మాలి. మైన్ పర్మిట్లను కూడా అనిల్ వర్గీయులే జారీ చేసేవారు. ఈ విషయాన్ని గనుల యజమానులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి దృష్టికి తెచ్చారు. ఆయన జగన్ కి చెప్పినా పెద్దగా స్పందించలేదు. లక్షలు పెట్టుబడి పెట్టి మైనింగ్ చేస్తున్న వ్యాపారులు తీవ్రంగా దెబ్బతింటారని వేమిరెడ్డి అభిప్రాయపడ్డారు. ఇంత అన్యాయం జరుగుతుంటే తాను చూస్తూ ఉండలేనని సన్నిహితులతో చెప్పుకున్నారు వేమిరెడ్డి. ఈ టైంలోనే నర్సరావుపేట లోక్సభ నియోజకవర్గ వైసీపీ ఇన్ఛార్జిగా అనిల్ కుమార్ యాదవ్ ను పార్టీ నియమించింది. అనిల్ అనుచరుడైన డిప్యూటీ మేయర్ ఖలీల్ అహ్మద్ ను నెల్లూరు సిటీ నియోజకవర్గ సమన్వయకర్తగా ప్రకటించింది. జిల్లా మంత్రి కాకానితో పాటు వేమిరెడ్డికి ఎలాంటి సమాచారం లేదు. ఈ నిర్ణయంతో వేమిరెడ్డి తీవ్ర మనస్తాపం చెందారు. వేమిరెడ్డిని ఎన్నికల్లో దెబ్బ కొట్టేందుకే అనిల్ తన అనుచరుల్ని తెచ్చారన్న ప్రచారం సాగింది. తన ఓటమికి అనిల్ ప్రయత్నిస్తున్నారని వేమిరెడ్డి భావించి కలత చెందారు. లోక్సభ నియోజకవర్గ పరిధిలో పొలిటికల్ యాక్టివిటీస్ ను బంద్ చేయించి పార్లమెంటు సమావేశాల్లో పాల్గొనేందుకు ఢిల్లీకి వెళ్లారు. పార్టీలో పరిణామాలపై వేమిరెడ్డితో మాట్లాడేందుకు ఢిల్లీలో జగన్ ప్రయత్నించినా అందుబాటులోకి రాలేదు. వేమిరెడ్డి పార్టీని వీడకుండా సజ్జల రామకృష్ణారెడ్డి, విజయసాయిరెడ్డి చర్చలు జరిపారు. ఆ తర్వాత చెవిరెడ్డి భాస్కర్ రెడ్డిని కూడా వేమిరెడ్డి దగ్గరకు పంపారు. వచ్చే ఎన్నికల్లో నెల్లూరు ఎంపీ సీటుకు వైసీపీ అభ్యర్థిగా పోటీ చేయాలని, లేకపోతే తీవ్ర పరిణామాలు ఉంటాయనే హెచ్చరిక ధోరణిలో చెవిరెడ్డి మాట్లాడినట్లు తెలిసింది. దీంతో ఆగ్రహించిన వేమిరెడ్డి తాను వైసీపీ తరఫున పోటీ చేయట్లేదని తేల్చి చెప్పేశారు. ఇది తెలిసిన వెంటనే వేమిరెడ్డితో టీడీపీ నేత నారాయణ సమావేశమయ్యారు. తమ పార్టీలోకి వేమిరెడ్డిని ఆహ్వానించారు. పార్లమెంటు సమావేశాల తర్వాత నెల్లూరుకు వచ్చిన వేమిరెడ్డి మరోసారి పార్టీ నేతలు, అభిమానులతో సమావేశమయ్యారు. పార్టీ నుంచి వైదొలగాలని నిర్ణయించి రాజీనామాను పార్టీ అధ్యక్షుడు జగన్ కు పంపారు. వైసీపీకి వేమిరెడ్డి దూరమయ్యేందుకు అనిల్ వ్యవహారమే కీలకంగా మారిందని రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు.